అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నేను శ్రావణ శుక్రవారం రోజు వ్రతం చేసుకున్న, చివరి వారం చేసుకున్నా అనమాట. నాకు ఏ వారం కుదరలేదు, మూడు వారాలు కూడా. అందుకనే లాస్ట్ శుక్రవారం రోజు వ్రతం చేసుకున్నా నేను. ట్వంటీ ట్వంటీ టూలో వ్రతం చేసుకున్నా నేను, ట్వంటీ త్రీలో చేయలేదు, ఇప్పుడు ట్వంటీ ఫోర్లో చేసుకున్నా. నేను కలశం ఏం పెట్టాను, నార్మల్గానే చేస్తాను. కలశం పెట్టకుండా కూడా వ్రతం చేసుకోవచ్చు, కలశమే పెట్టి చేయాలని ఏం లేదు. పూర్ణం బూరెలు చేసిన, దానికోసం శనగపప్పు ఉడకబెట్టేసి చల్లారబెట్టి దాంట్లో బెల్లం వేసేసి మిక్సీ పట్టేసిన, నాలుగు యాలక్కాయలు కొంచెం సోపు కూడా వేసేసిన, అందులోనే పౌడర్ వేసిన అనమాట. అది కొంచెం లూజ్ అయిపోయిందని చెప్పేసి పొయ్యి మీద పెట్టి కొంచెం నెయ్యి వేసి మగ్గించిన అనమాట. అంటే దగ్గరకు అయ్యేటట్టు చేసిన. అది చల్లారిన తర్వాత ఉండ కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఉండలు కట్టేయడానికి ఎంత ఈజీగా ఉందో. అట్లా కొంచెము లూజ్ అయినప్పుడు ఇట్లా పొయ్యి మీద పెట్టేసి కొంచెం నెయ్యి వేసి సిమ్లో పెట్టి మగ్గనియాలన్నమాట పప్పు అనేది. అట్లయితే మంచిగా అవుతాయి అన్నమాట. పూర్ణాలు కూడా టేస్ట్ కూడా బాగా వస్తాయి. ఇక్కడ పూర్ణం బూరెలు కూడా వేసేసిన నేను. తర్వాత ఇక్కడ మామిడికాయ పులిహోర చేసిన. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మామిడికాయలు తెచ్చిన కదా, అది మామిడికాయ పులిహోర చేసిన. పల్లీలు శనగలు వేసేసి మినపప్పు నైటే నానబెట్టేసిన, మినపప్పుతోటి అవి పూర్ణాలు వేసిన అనమాట. అట్లా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. మినపప్పు బియ్యం నానబెడతారు చాలామంది, కాకపోతే మినపప్పు పిండితోటే నేను వేసేసిన, అట్లా కూడా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరి. ఇక్కడ పోపు రెడీ అయిపోయింది. మామిడికాయది తురుము కూడా వేసేసుకొని కలిపేసుకున్న, రైస్లో వేసేసుకోవడమే. కొంచెం సాల్ట్ కలుపుకొని ఒక నిమిషం ఇట్లా ఫ్రై చేసుకొని ఈ మామిడికాయ పులిహోర కూడా బాగా కుదిరింది. నేను వంటలు ఫాస్ట్గా చేస్తా, ఎట్ ఏ టైంలో టేస్టీగా కూడా చేస్తా. నాకు బాగా అలవాటు అయిపోయింది. ఉప్పు కారాలు ఎంత వేస్తా ఏందనేది కూడా నాకు బాగా ఐడియా ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కానీ టేస్ట్గానే చేస్తా. వ్రతం చేద్దామని ఫోర్ వీక్స్ నుంచి అనుకుంటున్నా కానీ కుదరలేదు. ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది, బయటికి వెళ్ళాల్సి వస్తుంది ఊరికి. ఇక్కడనైతే మామిడికాయ పులిహోర కలిపేసిన నేను. కలిపిన తర్వాత ఇక్కడ దధ్యోజనం కోసము నూనె పోసేస్తున్నా. పావు లీటర్ పాలు హాఫ్ లీటర్ పెరుగు వేసేసుకుంటే దధ్యోజనము చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు, కావాలంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఖాళీ శనగపప్పు వేసి ఫ్రై చేసి వేసేసుకుంటున్నా. నేను అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసిన, వన్ అవర్లో ఐదు రకాలు చేసేసిన అనమాట. శనగలు కూడా ఉడకబెట్టి తాలింపు అది ఫస్టే వేసేసిన. రైస్ ఒక కేజీ కేజీన్నర వండేస్తాను అనమాట. వండేసి దానితోటి అన్ని రకాలు ఇట్లా దబదబా ప్రిపేర్ చేసుకుంటా, కంగారు ఏం పడకుండా. ఫస్ట్ మనకు ప్రసాదాలు రెడీ అయిపోతే పూజ దగ్గర మనము అన్నీ అరేంజ్ చేసుకొని ఉంటుంది కదా.
బయట
పని చాలా ఎక్కువ ఉంటుంది, ఊడవడం, కడవడము, ముగ్గు వేయడం అవన్నీ కూడా ఉంటుంది అనమాట. అవన్నీ చేసేసరికి కూడా వన్ అవర్ పట్టింది నాకు. అట్లా కొంచెం లేట్ అయిపోయింది కూడా ఇవన్నీ ప్రసాదాలు చేయడానికి. నాకు పూజ మొత్తము అయిపోయేసరికి మార్నింగ్ లెవెన్ అయిందనమాట. మార్నింగ్ ఫైవ్ నుండి లెవెన్ వరకు పని కంటిన్యూగా అయితేనే ఉంది, చేస్తూనే ఉన్నా. ఇక్కడ దధ్యోదనం కూడా కలిపేసుకున్నా నేను. కలిపేసుకొని పక్కన పెట్టేసిన. ఐదు రకాలే చేసిన నేను ప్రసాదాలు, ఎందుకంటే నాకు ఓపిక లేదు ఎక్కువ ప్రసాదాలు చేసేంత, అందుకనే నాకు చేతనైన కాడికి చేసిన అనమాట.
అన్ని రెసిపీస్ కంప్లీట్గా షూట్ చేయలేదు నేను, కొన్ని కొన్ని మటుకే ఇట్లా కొంచెము కలిపేటప్పుడు అవి ఇవి అన్నీ షూట్ చేసిన అనమాట. ఎందుకంటే నాకు కుదరలేదు, వర్క్ ఎక్కువ ఉండే. ఇక్కడ శనగలు తాలింపు చేసిన కదా, అది కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టాలి కదా, అన్నీ అరేంజ్ చేసుకుంటున్నా అనమాట. ఇవన్నీ అరేంజ్ చేసుకొని నాకు పూజ స్టార్ట్ చేసేసరికి మార్నింగ్ నైన్ థర్టీ అయిందనమాట పూజ అయ్యేనికి. మినప్పప్పు పూర్ణాలకు రుబ్బిన కదా, అదే నేను కొంచెం వడలు కూడా వేసేసుకున్నా. ఆ పిండితోటే కొంచెం జీలకర్ర ఉప్పు కలిపేసి వడలు వేసేసిన. అందులో ఏం వేయలేదు, ఉల్లిపాయలు అల్లము అవి వేస్తాం కదా, అవి కూడా ఏం వేయలేదు. నార్మల్గానే ప్లెయిన్ వడలు వేసేసుకున్నా.
మామిడి
మామిడికాయ పులిహోర, దధ్యోదనము, పూర్ణాలు, వడలు, శనగల తాలింపు, ఈ ఐదు రకాలు చేసిన నేను ప్రసాదాల కోసము. లంచ్కేమో బీన్స్ ఫ్రై, టమాటా చారు, రైస్ ఉండే. ఇవన్నీ సరిపోతాయి అని చెప్పేసి నేను ముందే ప్రిపేర్ చేసిన అనమాట మార్నింగే.
దీపావళి
పండగ కూడా నేను లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటా. అప్పుడు కూడా మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తామన్నమాట ఇంట్లో. చాలా బాగుంటుంది దీపావళి పండగ కూడా మా ఇంట్లో. నేను మొత్తం పూజ షూట్ చేయలేదు, ఇక్కడ అష్టోత్తరం చేస్తున్నా నేను. ఇవి పువ్వులు వెండివి అనమాట, బంగారు నీళ్ళు తాగించినాము. ఇవి తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అక్కడ చివరికి పెద్ద కుందులు చూస్తున్నారు కదా, కుందులు మా అమ్మ మా నాయన ఇద్దరు కాశీకి పోయినప్పుడు తీసుకొచ్చిర్రు.
ఆ పెద్ద
ఆవు దూడని కూడా తీసుకొచ్చిరన్నమాట. నేను ఫోన్ చేసి చెప్తే, అందుకని చెప్పేసి నేను ప్రతి పూజలా ఈ కుందులు పెట్టుకుంటూనే ఉంటా, కంపల్సరీగా దీపాలు వెలిగిస్తూనే ఉంటా. కిందనేమో ఈ వెండి దీపాలు థర్టీన్ ఇయర్స్ నుంచి నేను ఏ పూజ చేసినా వెలిగిస్తుంటా అనమాట. ఆ వెండి దీపాలు ప్రతి ఒక్క వస్తువుకి స్టోరీ ఉంది, అందుకని చెప్పేసి నేను పాతయే వాడుతుంటా. నాకు ఇవి పెడితేనే మంచిగా అనిపిస్తుంది, అదొక సెంటిమెంట్ లాగా అయిపోయింది. పైన శివయ్య కుందు కూడా నేను చిదంబరంలో తెచ్చుకున్నా లాస్ట్ ఇయర్. లక్ష్మీ అమ్మవారు పటం కూడా నేను మా ఇల్లు గృహప్రవేశం అప్పుడు కొనుక్కున్నాను అనమాట. అందుకని చెప్పేసి సెంటిమెంటు నాకు ఈ అమ్మవారు అంటే ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క స్టోరీ ఉంది, అందుకనే చెప్తున్నా నేను. ఇక్కడ నేనైతే మంచిగా అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నా, చాలా మంచిగా అనిపించింది, కొంచెం ప్రశాంతంగా కూడా ఉంది.
ఇక్కడ
ఇక్కడ నేను పూజ చేస్తున్న వెండి విగ్రహాలు గణపయ్యది, లక్ష్మీ అమ్మవారిది ఇద్దరిది కూడా నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా. అప్పుడు చాలా తక్కువ ఉండే వెండి రేటు, అప్పుడు తీసుకునే అనమాట. గోమతి చక్రాలు అన్నీ పెట్టి పూజ చేసుకున్నా. ఇట్లా నేను పంచహారతి కూడా ఇస్తున్నా. ఈ పంచహారతి కూడా నేను మా ఇంటి గృహప్రవేశానికి తీసుకున్నా. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెంటిమెంట్ అనమాట. అన్నీ నేను ఏవి మార్చను వస్తువులు అంత ఈజీగా.
కలశం.
ఒకటి పెట్టాను నేను వరలక్ష్మి వ్రతానికి, మిగతావన్నీ చేస్తా. ఎందుకంటే మా ఇంట్లో లేదు కలశం పెట్టడము, వినాయకునికి ఒక్కనికే కలశం పెట్టి పూజ చేస్తాం మేము మా ఇంట్లో. అందుకని చెప్పేసి నేను కలశం పెట్టలేదు, నార్మల్గానే చేసుకుంటా ఎప్పుడు చేసినా. ఇక్కడ నేను మా అమ్మవార్ల దగ్గరకు వచ్చేసిన, ముగ్గురు అమ్మలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళకు కూడా పసుపు కుంకుమ ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకున్న అమ్మవార్ల దగ్గర. మీ అందరికి కూడా మంచి కావాలని కోరుకుంటున్నా. Thanks for watching.